అందరు నమస్కారం. ఇది మనం ఇప్పుడు పర్మిషన్ లెటర్ ఇది. సో నైట్ కొంచెం 10 ఓ క్లాక్కి మనకు రావడం జరిగింది. సో ఇక్కడ నిరుద్యోగులు అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మనం ఈ ప్రోగ్రాం చాలా శాంతియుతంగా చేసుకోవాలి. మీరందరూ కూడా ఇప్పుడు 10 ఓ క్లాక్ కల్లా ఇందిరా పార్క్ దగ్గర వచ్చేయండి. మేము కొంతమందికి ఫోన్ చేయటం, ఇంకా రావాల్సిన వాళ్ళని చెప్పడం, మొబిలైజ్ చేయటంలో కొంచెం ఇన్వాల్వ్ అయి ఉన్నాం. సో మీరు 10 ఓ క్లాక్ కల్లా అందరూ ఇందిరా పార్క్ దగ్గర లొకేషన్ పెట్టుకొని వచ్చేయండి. లొకేషన్ కూడా గ్రూప్లో పెట్టినాం. సో అందరూ కూడా వచ్చి డిసిప్లిన్గా ఆడ ఉండి మనం శాంతియుతంగా ఈ ప్రోగ్రామ్ చేసుకుందాం. సో గవర్నమెంట్ మనకు ఒక అవకాశం ఇచ్చింది కాబట్టి మనం దీన్ని ఒక సద్వినియోగం యూజ్ చేసుకుందాం. అందరూ ప్రతి నిరుద్యోగి మీ అందరి కోసం పర్మిషన్ తీసుకోవటం, అప్లికేషన్ పెట్టడం నుంచి అందరు మీ దగ్గర వరకు చెప్పడం నుంచి లాస్ట్కి పర్మిషన్ తీసుకోవటం వరకు ఒక 100లో 99 అడుగులు మేము వేసినాం. ఒక అడుగు మీరు వేయాలి. మీకు ఉద్యోగాలు కావాలంటే మీరు రండి, మీ వాయిస్ని మీరు రేజ్ చేయండి, మీ బాధని మీరు చెప్పుకోండి. సో చెప్పుకోకపోతే అది ఎవరేం చేయలేరు. క్లాస్ ఉన్నా లేకున్నా, ఇన్స్టిట్యూట్ ఉన్నా లేకున్నా, ఎక్కడున్నా, ఎక్కడ కొంచెం దూరమైనా దగ్గరైనా కూడా అందరూ కూడా ఎవరు మిమ్మల్ని పిలవరు. సో మీ అంతటా మీరందరూ వచ్చి ఆడ వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేసుకుందామని చెప్పేసి, చేసుకోవాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతున్నా. ఈ యొక్క వీడియో అన్ని గ్రూప్లో షేర్ చేయండి, అందరికి షేర్ చేయండి. సో అందరికి తెలిసేటట్టు మీరు స్ప్రెడ్ చేయండి. Thank you, thank you very much.